రైతులకి ఇళ్ల స్థలాలకి మెరక భూములకు ఊరినే తోలండి, మిషన్ డబ్బులు మాత్రమే తీసుకోండి అని చెప్పా అన్ని గ్రామాల్లో. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని గురజాడ అప్పారావు గారు చెప్పాడు. గన్నవరం అంటే మట్టి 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 అని దరిద్రం తయారైంది. నన్ను గెలిపిస్తే నేను ఈ మట్టి తవ్వే కార్యక్రమం చేయనని చెప్పా. ప్రభుత్వం రైతుల కోసం ఇస్తే డబ్బులు లేకుండా రైతులకు ఇచ్చి ట్రాక్టర్ మాత్రమే అలౌ చేసి లారీ ఎవరిని పెడితే మూసేయమని చెప్పా. అలాగే ఎక్కడో అరకొర దొంగలు ఉంటారు. అలాగే ఆ ట్రాక్టర్లు కూడా ఐదింటి తర్వాత మైనింగ్ చేస్తే కేసులు కట్టమని చెప్పా. అది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసినా, వైసీపీ వాళ్ళు చేసినా, జనసేన వాళ్ళు చేసినా, బీజేపీ వాళ్ళు చేసినా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసినా కూడా దీంట్లో తరతమ భేదాలు లేవు అని ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను నేను. అసలు మట్టిని గన్నవరం గౌరవాన్ని కానీ గన్నవరం ఉన్న మట్టిని కాపాడిన ఏకైక శాసనసభ్యుడు నేనే పదిహేను సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు. మట్టి అనే దానికి నేను తీవ్రంగా వ్యతిరేకం మీ అందరికీ తెలుసు. అంతకుముందు మీ ఊరు వచ్చిన మీటింగ్లో అయినా నేను ఈ నియోజకవర్గంలో గడప గడప తిరిగాను. మీ ఇళ్లలో ఎవరింటికి అందరిలోకి వచ్చాను నేను. నేను రాని ఇల్లు లేదు, నేను తొక్కని గడపలేదు. కానీ ఈ మట్టి చెరువులు కాపాడుతానని కూడా చెప్పి అదే మాట మీద ఉన్నా నేను. అదే దిశగా పనిచేస్తున్నా. గ్రామంలో నాయకులు చెప్పి ముస్తాబాద్ మల్లికార్జున గారు, మీరు కోతవేటు దూరంలో మల్లికార్జున నాలుగు వందల ఎకరాల చెరువులో మీరు మీటర్ కన్నా ఎక్కువ తవ్వలేదుగా, ఫ్రీగానే ఇచ్చారు కదా.
లేదండి, బొచ్చులోతే
ఎవరైనా చెక్ చేసుకోవచ్చు.
బొచ్చులోతే.
నలుగురు ఎంఆర్ఓలకి ఆదేశాలు కూడా ఇస్తా. ఎట్టి పరిస్థితుల్లో ఇల్లు అన్ని చెరువులు కొలవండి, ఒక మీటర్ కన్నా ఎక్కువ ఉంటే కేసులు కట్టిస్తాను, ఆఖరి తెలుగుదేశం పార్టీని కట్టిస్తానని చెప్పాను నేను.